Hello everyone, welcome back to our channel. ఈరోజు కార్తీక మాసంలో థర్డ్ డే అండి. మా వారు కూడా ఎర్లీగానే వచ్చేసారు. ఈరోజు 4 అవుతుంది. వచ్చిన వెంటనే డోర్ తీసి నేను పడుకుందామని వెళ్ళిపోయాను. ఈలోపు మా వారు చూసారు ఎంత చక్కగా ఎంత క్యూట్గా కూరగాయలన్నీ సపరేట్ చేసి పెట్టేశారు. లేచాక అత్తయ్య నేను ఎవరో ఒకరు క్లీన్ చేసుకుంటాం, అదే సర్దుకుంటాం కదా. సో అయినా సరే అలా సెట్ చేసేసి పెట్టేసి పడుకున్నారు. నేను ఇంకెలానో లేచాను కదా అని చెప్పేసి నైట్ అయితే ఒక గ్యాస్ క్లీన్ చేయడం మర్చిపోయాను. ఇంకా నిద్ర వచ్చేస్తుందని చెప్పేసి, ఇంకా ఏదైనా శుక్రవారం అయితే మనం గ్యాస్ క్లీన్ చేసుకోకుండా అస్సలు ఉండలేం కాబట్టి అది కూడా క్లీన్ చేసేసుకుని చక్కగా బొట్లు పెట్టేసుకుని గంధం కుంకుమ అద్దుకొని, ఇంకా కొన్ని గిన్నెలు కూడా ఉంటే అవి కూడా వాష్ చేసేసి, ఇంకా బయట అయితే నీట్గా వాష్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నైటే మొత్తం అంతా క్లీన్ చేసుకొని పడుకున్నానా, మార్నింగ్కి ఫుల్ వర్షం మట్టంతా వచ్చేసింది సందులోంచి. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ వాష్ చేశాను, అంటే మళ్ళీ క్లీన్ చేశాను అదంతా. ఇంకా గడపకి పసుపు రాసి బొట్లు పెట్టినా మా వాళ్ళైతే అస్సలు ఆగట్లేదు కాబట్టి ఇంక ఇలా చాక్ పీస్ సుద్దతోనే పెట్టడానికి ట్రై చేశాను. ఫైనల్లీ ముగ్గులు ఇవన్నీ పెట్టేసేసరికి ఆల్మోస్ట్ నేను ఫ్రెష్ అయ్యి పూజకి రెడీ అయ్యేసరికి 6 అయింది. అత్తయ్య లేచారు, అమ్మయ్య ఎండ కాచింది కదా పారిజాతం పువ్వులు తీసుకొద్దామని బ్యాక్ సైడ్కి వెళ్ళారు. అత్తయ్య ఇలా వెళ్ళారో లేదో వర్షం ఫుల్గా వచ్చేసింది. ఇంకా అక్కడే చెట్టు దగ్గర అలా దాక్కున్నట్టు దాక్కున్నారు. సో ఫైనల్లీ ఇంత కష్టపడ్డారు నా కోసం. Thank you అత్తయ్య, బాయ్ బాయ్.